Hi friends, welcome to Raj shop vlog. Friends, ఈరోజు అయితే ఇప్పుడే షాప్ ఓపెన్ చేశాను. షాప్ ఓపెన్ చేసి అన్ని షాంపిల్ అన్ని బయట పెట్టడం జరిగింది. చూడండి, షాంపిల్స్ అన్ని ఎలా బయట పెట్టాను. మొత్తం అన్ని డిస్ప్లే చేస్తేనే ఇలాగే కస్టమర్స్ అందరూ వచ్చేసి వస్తారు. అందుకే షాప్ అంతా బయట డిస్ప్లే చేశాను. డిస్ప్లే చేసిన తర్వాత లోపల మొత్తం దేని దానికి ఐటమ్స్ అన్ని సదరడం జరిగింది. సదిరిన తర్వాత శుభ్రంగా చక్కగా ఐటమ్స్ అన్ని దేని దానికి నీట్గా అమర్చి తర్వాత ఊడు ఊడ్చాను. ఊడ్చినాక ఒక క్లాత్ పట్టుకుని అంతా అంతా సాఫ్ చేశాను. అంతా సాఫ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడే దుకాణం ఓపెన్ చేశాం కాబట్టి ప్రేయర్ అలా చేసుకొని ఇక కస్టమర్స్ కోసం ఎదురు చూడడమే. ఎంతైనా మనం ఒక బయట షాప్లో నేను ఒక టెన్ ఇయర్స్ వరకు చేశాను కదా, అప్పుడు నేను పది గంటలకు అలా వెళ్ళేవాడిని. కానీ ఇప్పుడు మనం షాప్కు తొమ్మిది గంటలకే, ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నరకు రావడం జరుగుతుంది. ఎందుకంటే మన షాప్ కొంచెం గ్రోత్ పెరగాలి, పబ్లిసిటీ కావాలి కదా ఇంకా, అందుకనే ఫ్రెండ్స్. అలాగే మన షాప్లో నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను మా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో. ఆ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోను మీరు అందరూ మంచిగా చూస్తున్నారు. అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్లో చిన్న షాప్ అయినా కూడా దీనంతా డెవలప్ చేసుకునే విధంగా నేను అరేంజ్ చేస్తున్నాను. ఈ షాప్లో మన ఐటమ్స్ అన్నీ ఇలా ఉన్నాయి. మార్నింగ్ ఇప్పుడు ఒక ఇట్లా అంతా డెకరేషన్ చేసాము నీట్గా. ఇక కస్టమర్స్ కోసం వేచి ఉండాలి. ఇప్పుడు మనం షాప్ పెట్టి ఫోర్ మంత్స్ అవుతుంది కాబట్టి కస్టమర్స్ అనేది వస్తున్నారు కొంచెం కొంచెం. అంటే ఇంకా షాప్ మళ్ళీ పికప్ కావడానికి టైం పడుతుంది కదా. కొత్త పెట్టినప్పుడే మనం షాప్ స్టార్ట్ చేసినప్పుడే ఎక్కువ కస్టమర్స్ రావాలి, డైలీ డైలీ షాప్ మంచిగా రన్ అవ్వాలంటే టైం పడుతుంది. దానికోసం దేనికైనా టైం ఉంటుంది కదా. ఏదైనా పర్లేదు, మనం ఒకరి కింద చేసే బదులు మన షాప్ చిన్నదైనా పెద్దదైనా దాంట్లో చూసుకో దాంట్లో పెట్టుకోవడం మంచిదని భావించి రిస్క్ తీసుకొని మరి షాప్ అయితే స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన తర్వాత ఇక వెనక చూసుకున్నది ఏమున్నది, ముందుకు వెళ్ళిపోవడమే, సాగిపోవడమే. ఆ విధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి నన్ను కూడా. ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాలాంటి మీలా మీరు ఇచ్చే చిన్న ప్రోత్సాహం అలాంటి వారికి ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుంది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కష్టపడుతూ షాప్లో వర్క్ చేసుకుంటూ డైలీ టెన్ నుంచి టెన్ వరకు చేస్తూ చేయడం జరిగింది. అక్కడ ఉండే ఇబ్బందులు అందరికీ తెలిసే కదా. ఆ విధంగానే ఇబ్బంది పడకూడదనే షాప్ పెట్టుకోవడం అయితే జరిగింది. మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈరోజు అయితే ఇప్పుడు అయితే ఈ వీడియో ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఒక ఐటమ్ వస్తుంది, ఐటమ్ వచ్చాక ఐటము అన్బాక్సింగ్ చేసే వీడియో తోటి మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఫ్రెండ్స్ బాయ్ బాయ్. మనమైతే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన యూట్యూబ్ ఛానల్ని. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటూ signing off, bye bye friends.